ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర సలార్ సినిమా రికార్డుల మొత్తం మామూలుగా లేదు. డిసెంబర్ 22న భారీ అంచనాల మధ్య థియేటర్స్ లో విడుదలైన ఈ సినిమా తొలి రోజు నుంచే పాజిటివ్ టాక్ తో దూసుకుపోతోంది. షారుఖ్ ఖాన్ హీరోగా నటించిన డున్కీ సినిమాతో గట్టి క్లాస్ ఉన్నప్పటికీ బాక్సాఫీస్ వద్ద వసూళ్ల వర్షం కురిపిస్తోంది. సలార్ సినిమా మొదటి రోజు 178.7 కోట్లు వసూలు చేయగా మొదటి 6 రోజుల్లోనే 500 కోట్ల గ్రాస్ మార్క్ దాటేసింది. ఆ తరువాత కూడా తన హవా కొనసాగిస్తూ మొదటి 10 రోజుల్లోనే ప్రతిష్టాత్మకంగా 600 కోట్ల క్లబ్లో చేరింది. ఈ సినిమా మొదటి 12 రోజుల్లోనే 650 కోట్లను దాటేయగా సినిమా 700 కోట్లకు అతి చేరువలో ఉంది. సలార్ సినిమా మొదటి 14 రోజులను విజయవంతంగా పూర్తి చేసుకుని 15వ రోజులోకి అడుగుపెట్టింది. సినిమా 15వ రోజు కూడా బాక్సాఫీస్ వద్ద ఊచకోత కోస్తోంది. ప్రభాస్ తన మాస్ రేంజ్ ఏంటో చూపించారు. సలార్ దెబ్బకు బాక్సాఫీస్ పునాదులు కదిలిపోతున్నాయి. ప్రభాస్ కటౌట్ ని పర్ఫెక్ట్ గా వాడుకుంటూ ప్రశాంత్ నీల్ సలార్ సినిమాతో larger than life image character ని ప్రభాస్ ఫ్యాన్స్ కి గిఫ్ట్ గా ఇచ్చారు. దీని ఇంపాక్ట్ అన్ని సెంటర్స్ లోని కలెక్షన్స్ ని చూస్తే అర్థమవుతుంది. తెలుగు రాష్ట్రాలు, నార్త్ ఇండియా, ఓవర్సీస్ అనే తేడా లేకుండా అన్ని సెంటర్స్ లో ప్రభాస్ మానియా కొనసాగుతోంది. ఓవర్సీస్ లో 8 మిలియన్ల డాలర్ల మార్కును క్రాస్ చేసి అదిరిపోయే రికార్డు క్రియేట్ చేసింది సలార్ సినిమా. ఇక నార్త్ బెల్ట్ లో 100 కోట్లు రాబట్టింది. క్లాస్ తో కూడా 100 కోట్లు రాబట్టడం అంత ఈజీ విషయం కాదు. అయినా సరే ప్రభాస్ అది చేసి చూపించాడు. సలార్ సినిమా వరుస పెట్టి కొడుతున్న రికార్డుల గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి.